ఆంధ్రప్రదేశ్కు చెందిన కందుల జాహ్నవి మృతి కేసులో కింగ్ కౌంటీ విచారణ కార్యాలయం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ కేసులో సాక్ష్యాధారాలు లేని కారణంగా జాహ్నవి మృతికి కారణమైన పోలీస్ ఆఫీసర్ కెవిన్ డవేపై ఎలాంటి నేరాభియోగాలు మోపడం లేదని ప్రకటించింది. సీనియర్ అటార్నీలతో విచారణ జరిపిన తరువాత ఈ నిర్ణయానికి వచ్చినట్లు తెలిపింది. దీంతో ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న పోలీసు అధికారికి శిక్ష పడే అవకాశాలు లేకుండా పోయాయి. ప్రాసిక్యూటింగ్ ఆఫీసర్ నిర్ణయంపై మాజీ మంత్రి కేటీఆర్ స్పందించారు. ఈ విషయంలో భారత రాయబార కార్యాలయం చొరవ తీసుకుని జాహ్నవి కుటుంబానికి న్యాయం చేయాలన్నారు. ఈ కేసులో సరైన సాక్ష్యాలు లేవనడం సరికాదన్న ఆయన ఈ విషయంలో భారత విదేశాంగ మంత్రి జయశంకర్ వెంటనే జోక్యం చేసుకుని ఎలాంటి పక్షపాతం లేకుండా విచారణ జరిగేలా చూడాలన్నారు. గతేడాది జనవరిలో సియాటెల్లోని పోలీస్ పెట్రోలింగ్ వాహనం ఢీకొని కందుల జాహ్నవి మృతి చెందింది. ప్రమాదానికి అతి వేగమే కారణమని ప్రాథమిక విచారణలో వెల్లడైంది. 40 మైళ్ల వేగంతో వెళ్లాల్సిన దారిలో 100 మైళ్ల వేగంతో వెళ్లడంతో పాటు ఎమర్జెన్సీ హారన్ ఇవ్వలేదని గుర్తించారు. ఈ సమయంలో రోడ్డు దాటుతున్న జాహ్నవిని పోలీసు వాహనం ఢీకొట్టడంతో అక్కడికక్కడే మృతి చెందింది.